Sorry sir. ఏమన్నా మీ పర్సు?
పర్సు కొట్టి పరిగెత్తుతావా?
అమ్మ అమ్మ పట్టుకోండి సార్, ఇంకో దెబ్బ కొడితేనే భూమిలో మేకలో దిగబడిపోతాను సార్.
ఎవడా నువ్వు? నువ్వు భూమిలోకి మేకులా దిగబడిపోతావా? జాకీలా పైకి లాగేస్తాను రా. ఎందుకు కొట్టేశావురా?
మా అమ్మగారు మిమ్మల్ని ఇక్కడికి ఎలాగైనా తీసుకురమ్మన్నారని ఈ పని చేశాను సార్.
ఎవర్రా మీ అమ్మమ్మ? ఓ మీరా?
నేనే. అతను మా పనివాడు. ఇందాక మిమ్మల్ని బజార్లో చూశాను, అందుకే అతన్ని పంపించాను.
ఎందుకు?
జస్ట్ లైక్ that. వెంటపడే మగాడు కన్నా నిర్లక్ష్యం చేసే మగాడే నాకు ఇష్టం.
వెంటబడే ఆడవాళ్ళకంటే నిర్లక్ష్యం చేసే ఆడవాళ్ళంటేనే నాకు ఇష్టం.
Is it?
Sure.
అయితే మనం సౌత్ అండ్ నార్త్ పోల్స్ అన్నమాట. అప్పుడే అందమైన జంట కుదురుతుంది.
హరి భగవంతుడా, ఇప్పుడే ఒకళ్ళని తప్పించుకొచ్చాననుకుంటే మళ్ళీ ఇంకోటి తగులుకుందే విట్రా.
ఎవరిని?
స్నేహితుణ్ణి.
స్నేహితురాలు కాదు కదా?
ఇంతవరకు.
Thank God. పదండి విజయ్.
విజయ్, నా పేరు నీకెట్టా తెలుసు?
తెలుసుకోవాలని ఇష్టం ఉంటే తెలుసుకోవడం కష్టం కాదు. బైది బై, నా పేరేమిటో తెలుసా? ప్రేమ.
లవ్. నైస్. అజయ్ షాపులో నా పనుంది, నన్ను వదిలిపెట్టు.
విజయ్, మీతో ఒక మాట చెప్పాలి.
ఏమిటిది?
మీ దగ్గరున్న ఫోటోలోని పెయింటింగ్ ఎక్కడుందో అతనికి తెలీదు, నాకు మాత్రమే తెలుసు.
నీకు తెలుసా ఎక్కడుంది?
ఆ మాట నా పెదవి దాటి వస్తే మీరు మళ్ళీ నాకు కనిపించరు. అదే నా దగ్గరున్న ట్రంప్ కార్డ్.
ప్రేమ, ప్లీజ్, ఆ పెయింటింగ్ వివరాలు నాకు చాలా అవసరం. ఎక్కడుందో చెప్పు.
అంత సులువుగా చెప్పలేను విజయ్, మీరు నాకు చాలా మర్యాదలు చేయాలి. ముందు నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్ళండి, తర్వాత చెప్తాను.
అంతే కదా? ఓకే.